ఓ కామాక్షి ఉన్నావా? ఇల్లంతా సందడిగా ఉంది పిల్లలతో. ఎవరు వీళ్ళందరూ? రావమ్మా మీనాక్షి, దాని ఎంతకాలం వచ్చి కూర్చోద్దాం. రండి వదినా, కూర్చోండి కూర్చోండి. కరెక్ట్గా వంట చేసుకునేటప్పుడు వస్తుంది. ఈ పూట వంట అయినట్టే. కూర్చోండి. ఏ మా కామాక్షికి మనోడు మనోరాలతో బాగా కాలక్షేపం అవుతుందన్నమాట. మీకు తెలియదే ఉంది వదినా, అమ్మాయి అల్లుడు విదేశాల్లో పెద్ద ఉద్యోగాలు అయ్యాయి. పిల్లలిద్దరినీ నా సంరక్షణలోనే పెంచమని ఎంతో నమ్మకంగా నా దగ్గర దించారు వదినా. అవునా? పిల్లలు చూశారుగా, చక్కగా ముద్దొస్తున్నారు, చక్కటి పెంపకం. ఇక నా మనవడు మనవరాల గురించి చెప్పనే అక్కర్లేదు. పిల్లవాడు ఏకసందాగ్రాహి వదినా. మా మనవరాల సంగతి సరే సరే, ఇట్టా చెప్తే అట్టా గ్రహించేస్తుంది అనుకో. అవునా వదినా? ఇంతకీ ఏదో పని మీద వచ్చినట్టున్నారు వదినా. అబ్బబ్బా, రెండు గొప్పలకి విసుగు పుడుతోంది. తొందరగా నా పని పూర్తి చేసుకుని వెళ్ళాలి. సరే వదినా, కాస్త ఈ చిన్న గిన్నెడు నెయ్యి బొమ్మ, వెళ్తాను. అవతల పొయ్యి మీద సేమియా పరమాన్నానికి పెట్టాను వదినా. చిన్న గిన్నె చిన్న గిన్నె అయ్యా. సరే వదినా, దాందేముంది, ఇరుగు పొరుగు తర్వాత ఆ మాత్రం సాయం చేసుకోవద్దు. ఇలా అయితే.
హే ధ్రువ, చూసావా ఎదురింటి అమ్మమ్మ? చూసా చూసా, పెద్ద దబ్బన పట్టుకొచ్చింది.
A few moments later.
ఓ Kamakshi వదినా, ఉన్నావా?
అమ్మమ్మ ఇలా వచ్చారు ఇంట్లోకి?
ఏంది నాన్న, మీ అమ్మమ్మ ఇది వంటింట్లో ఉందా, మడిగట్టుకుందా?
బాయ్.
కాస్తంత ఈ చిన్న గిన్నెడు కందిపప్పు కావాలి నాన్న. అమ్మమ్మనేమి ఇబ్బంది పెట్టక్కర్లా, ఆ డబ్బా ఇటు తీసుకురా, నేనే పట్టుకెళ్తాను. సరేనా?
పట్టుకొస్తాను అమ్మమ్మ, ఆగండి. నుంచి అమ్మమ్మ ఎప్పుడు అన్ని అడగడానికి వస్తుంది. మా ఇంట్లో సరుకు ఉండకూడదా? అన్నీ ఆమెకే ఇవ్వాలా?
ఈ పిల్లని అడిగి మంచి పని చేశా. అదే కామాక్షి అయితే ఇంకా ఇస్తుంది. పిల్ల చక్కగా డబ్బాడు పట్టుకొస్తుంది. ఇవమ్మా ఈ చిన్న డబ్బాడు, ఈ చిన్న గిన్నె అయితే చాలు నాన్న, ఏదో ఇప్పుడు పప్పు వండేస్తాను.
కాదమ్మమ్మ, ఏం అవసరం లేదు,
పోయి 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 మా పోయి పోయి మళ్ళీ మీ మామ మీ అమ్మమ్మ వచ్చేస్తుంది.
తీసుకోండి అమ్మమ్మ. మీకే ఉన్నదే ఇంత అమ్మమ్మ. నిన్ననే అమ్మమ్మ అంత వండేసింది మా కోసం.
అమ్మమ్మని మించిన మనవరాలు. సర్లే, ఈయన పప్పు ఇచ్చింది, కందిపప్పు అడిగితే ఇదే రెండు ఇడ్లీలు పోసేసుకుందాం. సరే అమ్మా, వస్తా వస్తా.
సరే.
చూసారా నా మనవరాలకి ఎన్ని తెలివితేటలో, అంతా అమ్మమ్మ పోలికే, అంటే నా పోలికే అన్నమాట.